Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక అద్భుతమైన విషయం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన కంట కంటతడి రాకుండా ఖచ్చితంగా బాబాగారు చూపుకుంటా చూస్తారు. ఒక్క కన్నీటి చుక్క వచ్చినా అందుకు రెట్టింపు సంతోషాన్ని బాబాగారు ఖచ్చితంగా ఇస్తారు. మనందరం కూడా సాయినాథుని కోరుకుంటూ ఉంటాం, మా కష్టాలు తీరాలి బాబా, మాకున్న ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వాలి అని. ఖచ్చితంగా ఎవరెవరి కర్మ ఫలితాలు తీరిన తర్వాత వారికి అద్భుతాలను చూపిస్తారు బాబాగారు. షిరిడీలో జీవించేటప్పుడు అందరికీ కూడా ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా బోలెడన్ని అద్భుతాలు చూపించారు. ఆరోగ్య సమస్యలు తీర్చారు. వారికున్న సమస్యలు కంటికి కనిపించేలాగే మాయం చేసేశారు. అంటే అంత అద్భుతాలను చూపించేశారు. ఇది జరగదు అన్నప్పుడు కూడా అది జరిపించి చూపించేవారే మన సాయి తండ్రి. ఇదిలో ఇందులో ఎలాంటి సందేహము లేదు, అక్షరాల నిజం. అవునండి, ఖచ్చితంగా బాబాగారు అద్భుతాలను చూపిస్తారు అన్న దాంట్లో ఎలాంటి సందేహము లేదు. ఇప్పుడు ఒక అద్భుతాన్ని కూడా మీతో పంచుకోవాలనుకుంటున్నాను. బాబాగారు అసలు ఇది జరిగిందా అనే ఒక ఆశ్చర్యపడేంత అద్భుతం అనేది కూడా మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. బాబాగారు మన సాయినాథుడు మనను మనల్ని ఎప్పుడైతే రక్షిస్తాడో, ఎలా అయితే రక్షిస్తాడనేది ఎవ్వరికీ తెలియదు. బాబా అద్భుతాల్ని చూపించటంలో ఎప్పుడూ ముందే ఉంటారు. తన భక్తుల కష్టాలు తీర్చటంలో ఎప్పుడూ చెయ్యనేది ముందే ఉంచుతారు. అందరూ ఆశ్చర్యపడేంత అద్భుతాన్ని బాబాగారు రీసెంట్గా ఒక miracle అనేది చూపించారండి. ఆ మిరాకిలే మీతో అందరితో పంచుకోవాలని అనుకుంటున్నాను. నాకు చాలా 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 సంతోషం వేసింది. టూ డేస్ బ్యాక్ ఒక అమ్మ తన కొడుకుతో షిరిడి వెళ్ళి బాబా దర్శనం చూసుకొని తర్వాత ద్వారకామాయికి అనేది వెళ్ళున్నారనమాట. అంటే ద్వారకామాయిలో దర్శనం చేసుకోవటం. ఆ ద్వారకామాయిలోనే కదా మన బాబాగారు నివసించారు. ఎంత అద్భుతం చూపించారంటే అండి, నాకే అసలు ఒళ్ళు జలధరించేంత ఒక అద్భుతం అన్నమాట. ఆ కుర్రాడికి చిన్న ఒక ఏడేళ్ళు కుర్రాడు ఉంటాడు. ఆ అబ్బాయికి ఒక కన్ను అనేది కనిపించదంట. కన్ను అనేది కనిపించకుండా మామూలుగా బాబా దర్శనం వాళ్ళ అమ్మతోటే వెళ్ళారు. తర్వాత ద్వారకామాయికి వెళ్ళి వస్తుండేటప్పుడు ఆ పిల్లోడికి ఏదో ఒక మెరుపులాగా ఒక మెరుపు అనేది వచ్చినట్టు అనిపించిందంట. ఆ పిల్లోడు పెద్దగా అనేది కేక కేక అనేది పెట్టాడనమాట. కేక పెట్టినప్పుడు ఇంకా అక్కడ ఉండే బందోబస్తు సెక్యూరిటీస్ కానివ్వండి, వాళ్ళ అమ్మ అందరూ కూడా ఏమైంది ఏమైంది అంటే ఏదో మెరుపులాగా వచ్చింది అని చెప్పి ఆ పిల్లాడు భయపడినట్టు చెప్పేసరికి తర్వాత జరిగిన అద్భుతం ఏంటంటే ఆ కుర్రాడు ఆ రెండో కంటితో చూడగలుగుతున్నాడు.
చూడగలుగుతున్నాడు. ఆ తల్లికి అమితమైన ఆనందం. నాకు రెండో కన్ను కూడా బాగా తెలుస్తుంది, బాబా కనిపిస్తున్నాడు, నువ్వు కనిపిస్తున్నావమ్మా అని చెప్పినప్పుడు ఆ తల్లి ఆనందం అనేది పట్టరాకుండా అనిపించిందంట. రీ రీసెంట్గా ఒక టూ డేస్ బ్యాకేనండి ఈ యొక్క అద్భుతం జరిగింది. నేను కూడా ఈ సోషల్ మీడియాలో చూసి చాలా అద్భుతం కదా అని చెప్పి నాకు వేరే వాళ్ళు కూడా అనేది నాకు షేర్ చేశారు. ఆ యొక్క వీడియో అనేది చాలా చాలా సంతోషం అనిపించింది. ఏంటంటే ఎప్పుడో బాబాగారు అప్పుడు చూ అద్భుతాలు ద్వారకామాయిలో చూపించారు. షిరిడీలో ద్వారకామాయి దగ్గరికి బాబా బాబాని చూడటానికి వచ్చిన వాళ్ళకి హఠాత్తుగా బాబా చెయ్యి పడిన వెంటనే వాళ్ళకి ఉన్న ఆరోగ్య సమస్యలన్నీ తీరటం, ఒక రెండు రూపాయలు దక్షిణ ఇవ్వగానే వాళ్ళకి కష్టాలు అప్పులన్నీ తీరటం, ఇలాంటి అద్భుతాలన్నీ మనం సాయి సచ్చరిత్రలో చాలానే చదువుకొని ఉన్నాము. కానీ ఇది ఎప్పుడో జరిగింది కాదండి, ఒక టూ డేస్ బ్యాక్ అనేది ఒక అద్భుతమే కదా. కళ్ళ కట్టినట్టు ఆ తల్లి ఎంతో సంతోషంతో వాళ్ళ కొడుకు ఆ రెండో కన్ను నాకు బాబా దయ వల్లే ఈ కన్ను అనేది నా బిడ్డకు అనేది బాగా కనిపిస్తుంది, ఆ తండ్రికి మేము ఎప్పటికీ రుణపడి ఉన్నామని హిందీలో అనేది చెబుతుంటే అసలు నాకైతే బూస్ బాంబ్స్, అంత ఆనందం. మనం కూడా ఒక సాయి భక్తులు అన్నప్పుడు బాబా ఇంత అద్భుతాలు చూపిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరికి సాయి భక్తులకి ఖచ్చితంగా ఆనందం అనేది వేస్తుంది, ఆశ్చర్యం, ఒక బాబా మీద ఇంకా గౌరవం, ఇంకా భక్తి, ఇంకా నమ్మకం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఈ చిన్న miracle అనేది మీతో షేర్ చేయాలని పొద్దున్నుంచి అనుకుంటూ ఉన్నానని నాకు ఈరోజే అనేది నాకు షేర్ చేశారు. అది నిద్ర లేవగానే ఆ రీల్ చూసేసరికి నాకు చాలా ఆనందం అనేది వేసింది. వెంటనే మీతో ఈ యొక్క ఆనందాన్ని పంచుకోవాలి. మన బాబాగారు ఖచ్చితంగా నమ్ముకున్న వారిని చెయ్యి వదలడు అని నమ్మటానికి ఇంతకంటే నిదర్శనం ఏముంది చెప్పండి. సాయిబాబా నమ్మే వాళ్ళు ఉన్నారు, నమ్మని వాళ్ళు ఉన్నారు. అలా అని నమ్మే వాళ్ళని ఎప్పుడు కూడా బాబా శిక్షించరు, నమ్మే వాళ్ళని చెయ్యి వదలరు. ఇది ఇది సాయినాథుడు. ఈ ఒక్క విషయం అనేది నేను గట్టిగా చెప్తాను. నన్ను నమ్మలేదు అని వాళ్ళని శిక్షించాలని ఎప్పుడు కూడా బాబా అనుకోరు. నమ్మిన వాళ్ళని రక్షించటమే ఆయన బాధ్యత. కాబట్టి ఆ యొక్క నమ్మకాన్ని మరింత పెంచుకుందాం. మన సాయి భక్తులందరికీ కూడా ఈ ఈ వీడియో అనేది షేర్ చేయండి. చాలా సంతోషమైన ఒక miracle, ఎప్పుడో ఎక్కడో జరిగింది కాకుండా షిరిడి ద్వారకామాయిలో జరిగిన రీసెంట్గా జరిగిన ఒక అద్భుతం అనేది మనసుకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. అది మీతో పంచుకోవాలని ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. చూడండి, సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, తర్వాత యూట్యూబ్లో కానివ్వండి, చాలా బాగా వైరల్ అవుతున్న ఒక అద్భుతమైన వీడియో అని చెప్పుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఆ కుర్రాడు, ఆ తల్లి, ఆ కుర్రాడైతే ఆశ్చర్యంలోనే ఉన్నాడు. చిన్న పిల్లాడు, ఒక ఆరేళ్ళు ఏడేళ్ళు ఉంటాయంటే అంతేను. ఆ తల్లికి ఆనందం, ఆశ్చర్యం, అద్భుతం, ఆమె నమ్మలేని ఒక సంతోషంలో అనేది ఉండిపోయింది.
మనకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అది ఫ్రెండ్స్, మన సాయినాథుని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా ఆ నమ్మకాన్ని పోగొట్టుకోరు అనటానికి ఈ యొక్క వీడియో అనేది నిదర్శనం. ఇప్పుడు జరిగిన ఒక రీసెంట్గా జరిగిన ఒక అద్భుతమైన నిదర్శనం. ఇంకా సాయి బాబా లేరు, బాబా అంతా మీరు ఆయన ఒక పకీరు ఇట్లా చేస్తున్నారని కొంతమంది నెగిటివ్గా చెప్పే వాళ్ళందరికి కూడా ఈ ఒక్క వీడియో అనేది వాళ్ళ కళ్ళు తెరిపిస్తుందని నేను ఆశిస్తున్నాను. నమ్మకపోయినా పర్లేదండి, కాకపోతే నమ్మే వాళ్ళని మాత్రం ఏమీ అనకుండా ఉంటే చాలు, ఎవరి నమ్మకం వాళ్ళది. అది ఫ్రెండ్స్, మరొకసారి బాబా గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఆ తండ్రి అందరికీ కూడా వారి వారి సమస్యల నుంచి తొలగించాలి, కోరికలు తీర్చాలి, అందరినీ ఆదుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.